నగరానికి చెందిన యువకుడు అమెరికాలో కోట్ల రూపాయల వార్షిక వేతనంతో ఉద్యోగం సాధించాడు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన సదరు యువకుడు అమెరికాలోని ప్రముఖ చిప్ కంపెనీలో కొలువు దక్కించుకున్నాడు. ఈ విషయాన్ని నగరంలోని అతడి తల్లిదండ్రులు మీడియాకు తెలిపారు. హైదరాబాద్లోని ఎల్బీనగర్ చిత్ర లేఅవుట్కు చెందిన జి సాయి దివేష్ చౌదరి గురించే మనం చర్చిస్తుంది. అతడి విజయగాథ ఓసారి చూద్దాం. హైదరాబాద్లో నివాసం ఉంటున్న కృష్ణమోహన్ స్థిరాస్తి వ్యాపారి. భార్య శైలజ రమాదేవి పబ్లిక్ స్కూల్లో టీచర్గా ఆమె 10 ఏళ్ల పాటు పనిచేశారు. వీరికి ఇద్దరు కుమారులు. వారిలో పెద్ద కుమారుడు సాయి దివేష్ ఐదో తరగతి నుంచి 10వ తరగతి వరకు రమాదేవి పబ్లిక్ స్కూల్లో చదివిన సాయి దినేష్ ఎన్ఐటి కురుక్షేత్రంలో కంప్యూటర్ సైన్స్ విభాగంలో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఆ తర్వాత అక్కడే న్యూ టానిక్స్ కంపెనీలో 40 లక్షల రూపాయల వార్షిక వేతనంతో ఉద్యోగం సాధించాడు. అనంతరం అమెరికాలోని లాస్ ఏంజల్స్లోని యూనివర్సిటీ ఆఫ్ సదరన్ కాలిఫోర్నియాలో క్లౌడ్ ఏఐ టెక్నాలజీలో ఎంఎస్ పూర్తి చేశాడు. కాలిఫోర్నియాలోని ప్రముఖ చిప్ తయారీ సంస్థ అయిన ఎన్విడియా కంపెనీలో తాజాగా డెవలప్మెంట్ ఇంజనీర్ జాబ్కు ఎంపికయ్యాడు. సైన్ ఆన్ బోనస్, స్టాక్ యూనిట్లతో కలిపి మొత్తం వార్షిక వేతనం 3 కోట్ల వరకు వస్తుంది. ప్రస్తుతం సాయి దివేష్ ఎన్విడియాలో విధులు నిర్వహిస్తున్నట్లు ఆయన తండ్రి కృష్ణమోహన్ మంగళవారం వెల్లడించారు. పెద్ద కంపెనీలో తమ కుమారుడికి జాబ్ రావడం ఎంతో సంతోషంగా ఉందని దివేష్ తండ్రి కృష్ణమోహన్ తెలిపారు. దివేష్ చిన్నతనం నుంచి చదువులో చురుగ్గా ఉండేవాడని ఆయన తెలిపారు. చదువులోనే కాకుండా క్రీడలు, ఇతర పోటీల్లోనూ ముందుండేవాడని, ప్రస్తుతం ఏఐ ఆధారిత యాప్ను అభివృద్ధి చేస్తున్నట్లు పేర్కొన్నారు.